ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ, ఇవాళ వైసీపీ ముసుగులో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ స్వరూపం ఇవాళ బయటపడింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లని వైసీపీ కార్యకర్తలుగా వాడుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు తన స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు వాలంటీర్లతో ఫార్మాట్లు పంపించి, ఫార్మాట్ల మీద సంతకాలు బలవంతంగా పెట్టించి, రాజీనామాలు చేపించి ఇవాళ ఎన్నికల్లో వాడుకోవాలని చూస్తున్నటువంటి వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. క్లియర్గా కనబడింది. ఇవాళ ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఏంటి? పెన్షన్లు ఇవ్వద్దని చెప్పారు. మీరు వాలంటీర్లుగా కొనసాగొద్దని చెప్పలేదుగా. మీరు వాలంటీర్లుగా ఉండండి, అవసరమైనప్పుడు మీ సేవలు వాడుకుంటాం, పెన్షన్ల దగ్గరికి మీరు వెళ్ళొద్దని మాత్రమే చెప్పారు వాళ్ళు. ఎందుకని మీరు ఇవాళ ఈ వాలంటీర్లు అందరూ కూడా ఎందుకు మూకమ్మడిగా రాజీనామాలు చేపిస్తా ఉన్నారు? దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ఎలక్షన్ కమిషన్ చెప్పినటువంటి దాన్నే వీళ్ళు ధిక్కరిస్తా ఉన్నారంటే రాజ్యాంగాన్ని ధిక్కరించడం ఇది, ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని ధిక్కరించడం ఇది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి సృష్టించుకున్నటువంటి వ్యవస్థని మేము మొట్టమొదటి నుంచి ఈ వాలంటీర్ వ్యవస్థ వైసీపీ ముసుగులో ఉన్నటువంటి కార్యకర్తల వ్యవస్థని మేము చెప్తా ఉన్నాం. మేము ఎక్కడ వాలంటీర్లు తొలగిస్తామని చెప్పలేదే. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, వాలంటీర్ సేవలు మేము కూడా ఉపయోగించుకుంటాం, వాలంటీర్లు ఎవరిని కూడా తొలగించాం అని స్పష్టంగా చెప్తే ఇవాళ మీరు బలవంతంగా వాళ్ళతో రాజీనామాలు చేపించి ఇంటింటికి తిప్పించి ప్రజల్ని మోసం చేయాలని ప్రయత్నాలు చేస్తా ఉన్నది వాస్తవం కాదా? ఇవాళ దీన్ని ఈ రాజీనామా పత్రాల్ని యాక్సెప్ట్ చేయాల్సి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎలక్షన్ కమిషన్కి చెప్తా ఉన్నాం, అధికారులకి చెప్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఈ రాజీనామాల్ని యాక్సెప్ట్ చేస్తే ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్య విరుద్ధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. చాలా విపరీతమైనటువంటి ధోరణికి మారే పరిస్థితి ఉంటుంది, రాష్ట్రం దిగజారిపోయే పరిస్థితికి వస్తుంది. ప్రజాస్వామ్య విలువలను కాపాడాల్సినటువంటి అధికారులు దీని మీద నీతిగా నిజాయితీగా పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇవాళ దీన్ని ఏదైతే పెన్షన్ని రాజకీయాలు కూడా వాడుకోవాలని ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశాడంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? ఇవాళ ఎవరైతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు కానీ, సర్ఫ్ ఎవరైతే ఈ పెన్షన్లు ఇవన్నీ చూసేటటువంటి అధికారి కానీ, ఇవాళ ఒకటో తారీఖు వస్తూ ఉంది. ఇవాళ కోర్టు స్పష్టంగా చెప్పింది, ఎలక్షన్ కమిషన్ చెప్పింది, పెన్షన్ని బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల చేత ఇప్పించండి అని చెప్పి చెప్పింది. ఇవాళ రాష్ట్రంలో సచివాలయాల్లో పది నుంచి పన్నెండు మంది ఎంప్లాయీస్ ఉన్నారు కదా. ప్రతి సచివాలయం నుంచి యావరేజ్న ఒక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై పెన్షన్లే కదా ఉన్నాయి. ఇవాళ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తే ముప్పై నలభై పెన్షన్లు గంటలో రెండు గంటల్లో కంప్లీట్ అవుతుంది. సచివాలయ ఉద్యోగులతో చేయించవచ్చు కదా, లేకపోతే ప్రభుత్వంలో బాధ్యత కలిగినటువంటి అధికారులతో చేయించవచ్చు కదా. కానీ దీన్ని రాజకీయం చేయాలి, పెన్షన్లు ప్రజలకు అందకుండా చేయాలి, తద్వారా ఆ బురద ప్రతిపక్షం మీద వేయాలి. ఈ జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగమే ఇది. అదే కాకుండా ఇవాళ ప్రభు ప్రభుత్వ ఖజానా ఖాళీ చేసుకున్నారు. కేవలం మార్చి పదహారు నుంచి మార్చి ముప్పై తారీఖు లోపు పదమూడు వేల కోట్ల రూపాయల బిల్లులు తన అనుయాయులకి కమిషన్ల కోసం పంచిపెట్టాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పేదల మీద మీకు కనికరం లేదా? ఇవాళ మీరు ప్రకటించినటువంటి పథకాలు ఈరోజు జనవరి ఇరవై మూడున బటన్ నొక్కినటువంటి ఆసరా డబ్బు, ఫిబ్రవరి పదహారు నొక్కిన బటన్ నొక్కిన చేయూత డబ్బు, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది పామర్లో బటన్ నొక్కిన విద్యా దీవెన డబ్బు, మార్చి పద్నాలుగున బటన్ నొక్కిన ఈబీసీ నేస్తం డబ్బులు, ఆరోగ్యశ్రీకి ఇవ్వాల్సినటువంటి నిధులు, ఇవన్నీ కలిపి పెన్షన్ డబ్బులు ఇవన్నీ కూడా కాంట్రాక్టులు ఇచ్చుకోవడం వల్ల ఇవాళ ఇలాంటి పరిస్థితి వచ్చింది. దీన్ని కప్పిపుచ్చడానికి, తెలుగుదేశం మీద బురద వేయటానికి, ప్రతిపక్షాల మీద బురద వేయటానికి చేసినటువంటి కార్యక్రమమే ఇవాళ వాలంటీర్లతో డైవర్ట్ చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. తన ఫెయిల్యూర్, ఐదేళ్ళు పూర్తిగా ఫెయిల్ అయిపోయాడు. ఇవాళ అప్పులు దొరకట్లా. ఈరోజు ఏదో రకంగా దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకునే విధంగా బిల్లుల్లో కమిషన్లు కొట్టుకోవడం కోసం బిల్లులు చేసుకున్నాడు. ప్రతిపక్షాల మీద వేయాలి, దానికి వాలంటీర్ని పావులుగా వాడుకుంటా ఉన్నాడు. మేము ఎక్కడ చెప్పలేదే వాలంటీర్ వ్యవస్థను మేము రద్దు చేస్తామని ఎక్కడైనా చెప్పామా? వాలంటీర్ల ద్వారానే ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి స్పష్టంగా మేము చెప్తున్నాం. ఇంటి వద్దకే ఈరోజు ఈ ప్రభుత్వ పథకాలన్నీ వీళ్ళకంటే కూడా మెరుగైనటువంటి పథకాలు, ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖున పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ఆడబిడ్డలు ఎంతమంది ఉన్నా ఆ ఇంటికి పదిహేను పదిహేను వందల రూపాయలు పంపించడం. అదేవిధంగా పదిహేను వేల రూపాయలు చదువుకునే ప్రతి బిడ్డకి, ఎంతమంది బిడ్డలున్నా, ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా పదిహేను వేల రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరం తల్లికి వందనం కింద ఆ తల్లులకి అందజేయటం, మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరంలో వాళ్ళకి కావాల్సినటువంటి మూడు గ్యాస్ సిలిండర్లు వాళ్ళకి అందించడం ఉచితంగా, బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా నేరుగా వాళ్ళ ఇళ్లకే అందించే విధంగా, పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చొప్పున బీసీలు అయితే యాభై యాభై సంవత్సరాలకి, ఎస్సీలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, మైనార్టీస్ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. నేరుగా వాళ్ళ ఇళ్ల దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడిగా ఎన్డీఏ కింద ఈ కార్యక్రమాలను కూడా తీసుకోవాలని నిర్ణయిస్తే, ఇవాళ దీన్ని తప్పుదారి పట్టించడానికి స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళని ప్రలోభ పెట్టి వాళ్ళని వాడుకుంటూ బలవంతపు రాజీనామాలు చేయించారు. ఇవన్నీ కూడా దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ జరగాలి. ఈ రామ ఈ రాజీనామాల్ని అధికారులు ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించకూడదు. ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద దృష్టి పెట్టి ఈ రామ రాజీనామాల్ని ఆమోదించకుండా దీని మీద విచారణ జరిపి దీనికి బాధ్యులైన వ్యక్తులపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఇవాళ రాజీనామాలు చేసి ఇవాళ జై జగన్ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే ఏమనాలి వాలంటీర్లు? ముసుగు కాదా ఇది? ముసుగు కప్పుకుని కూర్చున్నటువంటి ముసుగు దొంగలు కాదా వీళ్ళంతా? ఇవాళ జై జగన్ అంటారు వాళ్ళు? బయటకు వచ్చిన వ్యక్తులు మాట్లాడే మాటలు ఏమనాలి వీళ్ళందరినీ? ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఎలాంటి దాన్ని ఆమోదించకూడదు. ఇది ప్రజాస్వామ్య విరుద్ధం. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధానాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించకూడదు. ప్రజలారా అప్రమత్తంగా అండి. ఇలాంటి వ్యవస్థల వల్ల ప్రజాస్వామ్యం కూనీ అవుతుంది. స్వచ్ఛ స్వతంత్రంగా మన ఓట్లు చేసే అధికారం ఉండి మనకు కోల్పోతాం. ఆలోచించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. దీని మీద ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్కి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక బృందం వెళ్ళి ఆల్రెడీ కలుస్తూ జరుగుతుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలం. ఇవాళ వాలంటీర్ సోదరులకు కూడా చెప్తా ఉన్నాం, మీకు అండగా మేము ఉన్నాం. నిజ నీతిగా నిజాయితీగా మీ పని చేయండి. మీకోసం మిమ్మల్ని కంటిన్యూ చేస్తామని కూడా మీకు పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. మేము కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నాం.